విద్యుత్ కొనుగోలులో చేసిన తప్పులు బయటకు వస్తాయని కేసీఆర్కి భయం మొదలైందని కాంగ్రెస్ విమర్శించింది. కేసీఆర్ రాసిన పన్నెండు పేజీల లేఖను తప్పుపట్టిన పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ అదే విషయం కమిషన్ ముందు వెళ్లి చెప్పుకోవచ్చు కదా అని హితవు పలికారు. కేసీఆర్ విచారణకు సహకరిస్తేనే ప్రజలకు నిజాలు తెలుస్తాయని మహేష్ గౌడ్ అన్నారు.
నేను కూడా మొదటిసారి కేసీఆర్ గారికి భయం పుచ్చుకుంది, చేసిన తప్పిదాలు బయటకు వస్తున్నాయని, తనకు శిక్ష పడుతుందని పడుతుందేమోనన్నట్టు భయం ఆయనలో వ్యక్తమైనట్టుగా ఈ పన్నెండు పేజీల లేఖ ద్వారా అర్థమవుతా ఉంది. విద్యుత్ కొనుగోలులో నిజంగా కూడా కేసీఆర్ ప్రమేయం లేకుంటే ఈ పన్నెండు పేజీల లేఖ అయితే జస్టిస్ నరసింహారెడ్డి గారికి రాసినారో అదే పన్నెండు పేజీల లేఖ రాసి మీ తప్పిదం లేదు దీంట్లో నిరూపించుకునే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు మీరు? మళ్లీ సెంటిమెంట్ ని రాజేసి మీరు తెలంగాణ వాళ్ళని, తెలంగాణ వాళ్ళ మీద ఎలా ఎంక్వైరీ చేస్తారని, విచారణ చేస్తారని భయపెట్టే ప్రయత్నం కేసీఆర్ చేస్తున్నట్టు కనబడతా ఉంది. ఎవరెవరైనా దోషులకి నోటీసులు ఇచ్చినారో వారంతా కూడా కమిషన్ దగ్గరికి వచ్చి నిజంగా మీరు తప్పు చేయకుండా ఉండుంటే, మీ ప్రమేయం లేకుండా ఉండుంటే మీరు అవి దులుపుకోవాల్సింది పోయి రివర్స్ గా లెటర్లు రాస్తూ భయపెట్టే ప్రయత్నం ఏదో చేస్తా ఉన్నారో దానివల్ల కేసీఆర్ చేసినటువంటి తప్పిదం ఆయనకు భయం పుట్టుకుందన్నటువంటి మాట స్పష్టమవుతా ఉంది. ఇప్పటికైనా ఈ జరిగిన యావత్ కుంభకోణంలో వాస్తవాలు తెలియాల్సిన అవసరం ఉంది ప్రజలకి. ప్రజలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డికి అదే కోరుతా ఉన్నారు. పదేళ్లుగా జరిగినటువంటి ప్రజా ధన దోపిడీ విషయంలో ఎక్కడ కూడా రాజీ కాకూడదని, దోషులు ఎవరైనా తప్పకుండా శిక్ష పడాలన్నటువంటి తలంపు, ఆలోచన ప్రజలకు ఉంది కాబట్టి ప్రజల ఆలోచన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం నడుచుకుంటుందన్న మాట కూడా ఈ సందర్భంగా ప్రజలకి మనవి చేస్తూ, కేసీఆర్ యొక్క డల్లుతనం, ఆయన యొక్క భయం ఈ లేఖ ద్వారా బయటపడిందన్న మాట కూడా స్పష్టం చేస్తా ఉన్నాం.